Hi friends, welcome back to our channel. కాకరకాయ కర్రీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. చాలా బాగుంటుంది కర్రీ అనేది. అసలు కాకరకాయ ఉల్లికారం మా పెద్దమ్మ స్టైల్లో చేస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయాల్సింది. ఫస్ట్ అయితే ఒక అర కేజీ కాకరకాయలకి పావు కేజీ ఉల్లిపాయలు తీసుకోవాలి. అదే అన్నమాట కాకరకాయ ఉల్లికారం. ముద్ద ముద్దగా చాలా బాగుంటుంది కర్రీ. మనమైతే ఇప్పుడు ఫస్ట్ అర కేజీ కాకరకాయలను తీసుకొని కచ్చపచ్చగా అంటే పూర్తిగా కాకుండా పై పైన కొంచెం కొంచెం చిక్కు తీసి ఇలా సన్నగా అయితే కోసుకోవాలి. ఇప్పుడు మీకైతే ఇప్పుడు నేను ఒక టిప్ చెప్తాను. కాకరకాయ మనం చిక్కు తీసింది అది మనం వేస్ట్గా పోనీయకుండా, ఇప్పుడున్న రోజుల్లో షుగర్ బీపీలు అందరికీ ఉన్నాయి కదా, ఆ షుగర్ని బీపీని మనం ఎలా కంట్రోల్లో ఉంచుకోవాలంటే ఈ కాకరకాయ పొట్టుని అలాగే కొంచెం సొరకాయని మెత్తగా మన పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని దాంట్లో కొంచెం హనీ కానీ ఏదైనా వేసుకొని తాగితే షుగర్ కానీ బీపీ కానీ చాలా కంట్రోల్లో ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇప్పుడైతే కాకరకాయ ముక్కల్ని శుభ్రంగా పసుపు ఉప్పు వేసి పిసికి ఒకసారి రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని ఇంకా నూనెలో అయితే వేయించుకోవాలి. ఇప్పుడు మనం కర్రీకి అయితే ఈ కారానికి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇంకా మనం ముందుగానే పోసుకొని దాంట్లోనే డీప్ ఫ్రై చేసుకుందాం. మనకేమో ముక్కలు ఎక్కువ కనిపిస్తాయి కానీ తీరా నూనెలో వేయించితే తక్కువ కనిపిస్తాయి. చూడండి, ఇగో ఇలా వేయించుకోవాలి. ఈలోపు అయితే మనం దీంట్లోకి కారం కావాలి కాబట్టి కారం అయితే ఇప్పుడు రెడీ చేసుకుందాము. ఆ కారంలోకి ఫస్ట్ మిక్సీ జార్లో కొన్ని శనగపప్పు, అలాగే జీలకర్ర, అలాగే ఎండుమిర్చి ఒకటి, అలాగే కొంచెం కారము, అలాగే ఉప్పు అవన్నీ వేసి మనమైతే ఇదిగోండి ఇలా కారం తయారు చేసుకోవాలి. ఇది వచ్చేసి శనగపప్పు కారం అంటారు. దీంట్లో కొంచెం ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇది మొత్తం కలిపి దీన్ని మనం కొబ్బరి కారం అంటాం, ఎందుకంటే ఎండు కొబ్బరి వేస్తాం కాబట్టి కొబ్బరి కారం అంటాము. ఈ కారము మామూలుగా ఇడ్లీలో కానీ దోశలో కానీ దేంట్లో కానీ చాలా బాగుంటుంది. ఇంకా స్పెషల్గా చెప్పాలంటే ఉగ్గాని, రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీ ఈసారి మీకు చూపిస్తాను. దాంట్లోకి ఇదే అనమాట కారం. అప్పుడప్పుడు చేసుకొని ఫ్రెష్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇగో చూడండి, ఇప్పుడు బాగా ఇంట్లో ఇలా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా మనం ఇప్పుడు ఏ ఆయిల్ అయితే వేసామో ఆ ఆయిల్ సరిపోద్ది అన్నమాట. ఇప్పుడు దానికి ఉల్లికారానికి ఇలా కొంచెం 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 తీసుకుంటూ ఉండాలి.
దీనిలో ట్రిక్ ఏంటంటే ఈ కారం అన్నమాట. ఫస్ట్ మనం దేనైతే తీసుకున్నామో ఆయిల్, ఆ ఆయిల్ మొత్తం ఫస్ట్ ఇంక మొత్తం తీసేసుకోవాలి. శుభ్రంగా తీసేసుకున్న తర్వాత ఈ ఆయిల్లోనే ఫస్ట్ తాలింపు గింజలు, అలాగే కరివేపాకు, అలాగే మనం చెప్పాం కదా నేను కాకరకాయలు పావు కేజీ ఉల్లిగడ్డలు పడతాయి అని చెప్పేసి వాటిని సన్నగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఈ కారంలోకి కొంచెం తాలింపు గింజలు కూడా ఎక్కువే ఉండాలి. ఇంకా వేసిన తర్వాత ఇంకా చూడండి ఇలా కోసుకోవాలి. అంత సన్నగా కాదు, అంత లావుగా కాదు, మీడియంగా కోసుకోవాలన్నమాట. వీటిని కోసుకొని ఇప్పుడు వీటిని కూడా మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాము. ఈ ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలి. చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇలా ఆయిల్ హీట్లో ఉన్నప్పుడు ఈ ఆయిల్ మొత్తం పడుతుంది. ఎందుకంటే మనం కారం క్వాంటిటీ ఎక్కువ ఉంది, అలాగే మనం తీసుకుంది అర కేజీ కాయలు కాబట్టి ఈ క్వాంటిటీ సరిపోద్ది అన్నమాట. చాలా బాగుంటుంది. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందో తిప్పుకుంటూనే ఉండాలి. ఇది మా పెద్దమ్మ స్టైల్లో అనమాట. మా పెద్దమ్మ వంటలన్నీ కూడా చాలా బాగా చేస్తుంది. ఈసారి మా అమ్మ స్టైల్లో కూడా మీకు చూపిస్తాను. మా అమ్మ ఏంటంటే కొంచెం బాగా రోస్ట్గా వేయించి చేస్తుంది, అది కూడా చాలా బాగుంటుంది. కారకాయ కారం చాలా బాగుంటుంది. ఈ కారకాయ కారం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిని చూడండి, అసలు ఎంత కమ్మగా ఉంటుందంటే ఇంక ఈ జన్మకి ఏం అవసరం లేదేమో అనిపిస్తుంది, అంత బాగుంటుంది కర్రీ అనేది. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక తిప్పుకుంటూ ఉండాలి. ఏంటంటే తిప్పకపోతే ఏంటంటే ఆనియన్స్ అనేది మాడిపోతాయి. చూడండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇంక ఇప్పుడు మనం ముందుగానే వేయించి పెట్టుకున్న కాకరకాయని కూడా వేసుకొని ఒకసారి అలా తిప్పేసి నూనెలో, అంటే నూనె ముక్కలు పడుతుంది కదా, ఒకసారి తిప్పేసి ఇంకా వెంటనే మనము ఫ్రెష్గా ఇప్పుడే మిక్సీ పట్టిన కొబ్బరి కారం కూడా దీంట్లో వేసుకొని ఇప్పుడు ఇంకా కలిపేసుకుందాము. ఇంకో చూడండి, ఫస్ట్ మనము ముక్కలన్నీ కూడా డివైడ్ చేయాలి, మధ్యలో వేయాలి కారం అనేది. ఎందుకంటే ఆయిల్లో వెంటనే వేగిపోయిద్ది అన్నమాట. ఆ నూనె వేడికి బాగా మగ్గిపోయిద్ది, చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు పట్టిన కారం అంతా కూడా పట్టిద్ది అన్నమాట. మనం క్వాంటిటీ చూసుకొని వేసుకోవడమే కారం. అంటే కారం ఎక్కువ తినే వాళ్ళు వేసుకోవచ్చు, కారం తక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం వేసుకుంటే ఏంటంటే మనం పొడి పొడి ఆడుతూ వస్తుంది. ఆయిల్ కొంచెం తక్కువ వేసుకుంటే పొడి పొడి ఆడుతూ వస్తుంది. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే ఏంటంటే ముద్ద ముద్దగా మన కాకరకాయ ఉల్లి కారం రెడీ అన్నమాట. చూడండి దీన్ని ఇంక బాగా తిప్పుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర నా దగ్గర లేదని చెప్పి నేనైతే వేయలేదు. కొత్తిమీర వేసుకొని ఇంకా కారకాయ కారం దింపుకోవడమే, ఇంతే అనమాట. మా పెద్దమ్మ స్టైల్లో కాకరకాయ ఉల్లి కారము ఇది ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మేము చేసినట్టుగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంక ఇంతే అనమాట. ఇంకా 5 నిమిషాలు అలా అలా తిప్పుకొని స్లోగా పెట్టుకోవాలి. మంట అనేది స్లోగా పెట్టుకొని ఇంకా ఆ నూనె మొత్తం కూడా ఆ నూనెలో ఆ కారం అంతా కూడా కలిసిపోవాలి. ఇంక ఇంతే అనమాట. కాకరకాయ ఉల్లి కారం రెడీ అయినట్టే. మీ అందరికీ కర్రీ నచ్చింది అనుకుంటున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.